Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గుంటూరు స్టైల్ పెరుగు వంకాయ కర్రీని ఈరోజు మన ఛానల్లో చూడబోతున్నాం. ఇది గుంటూరు స్టైల్ పెరుగు వంకాయ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు అందరూ చూసేసేయండి. వంకాయల్ని ఒక 5-6 వంకాయల్ని లావు ముక్కలుగా కోసుకున్నాను. కోసుకుని ఒక గిన్నెలో వేసుకున్నాను. 2 ఉల్లిపాయలను కూడా, 2 పచ్చిమిరపకాయలని కూడా కోసుకున్నాను. కోసుకుని గిన్నెలో వేసేసుకోండి ఒక గిన్నెలో అన్నీ. ఇప్పుడు ఇందులోకి 5-6 పెద్ద పెద్ద గుంట గరిటెలతో పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వంకాయ కదా ఫ్రెండ్స్, పెరుగు ఎక్కువే పట్టిద్దండి పెరుగు వంకాయకి. ఇప్పుడు ఇందులోకి కారం తగినంత వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి, లేదా కళ్ళుప్పు వేసుకోండి. కళ్ళుప్పే వేసుకున్నాను నేనైతే, మీరు కూడా కళ్ళుప్పే వేసుకోండి. తగినంత పసుపు వేసుకోండి. ఇంకా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పెరుగు, ఈ ఉప్పు, కారం, పసుపు అంతా గ్రేవీ అంతా వంకాయలకి పట్టేలాగా మొత్తం కలేసుకుని కలుపుకోండి ఫ్రెండ్స్. బాగా కలిసిపోవాలన్నమాట. పెరుగంతా వంకాయకి పట్టాలి, బాగా కలవాలి. అప్పుడే పెరుగు వంకాయ అనేది కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చింది. బాగా కలుపుకోండి పెరుగుని, ఏమీ తొనకలు లేకుండా పెరుగంతా వంకాయకి పట్టేలాగా కలిపేసుకోండి. పెరుగంతా వాటర్ రూపంలో వాటర్గా అయిపోయింది. చూసారా, నేను వీడియోలో చూపించే విధంగా కలిపేసుకోండి. శుభ్రంగా గరిటెలు పెట్టి అలా ఇలా కలపకండి ఫ్రెండ్స్, చేత్తోనే కలిపారంటే బాగా కలిసిద్ది, చేత్తోనే కలుపుకోండి. ఇప్పుడు మొదటిగా మనం ఒక చట్టీని పొయ్యి మీద పెట్టుకుని తడేమన్నుంటే పోయేంత వరకు, వాటర్ అన్నీ పోయేంత వరకు వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ని వేసుకోండి. కర్రీకి తగినంత ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా వేడెక్కేంత వరకు ఉంచుకుందాం. ఇందులోకి జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ తాలింపులో వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుని ఇప్పుడు ముందుగా మనం కలుపుకున్న పెరుగు వంకాయని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపులోకి యాడ్ చేసుకుని కలుపుకోవడమే. గరిటె పెట్టి కలుపుకోండి. ఇప్పుడు పర్లేదు, గరిటె పెట్టుకుని కలిపేసుకోవచ్చు, వేడిగా ఉండిద్ది కాబట్టి. ఇప్పుడు గరిటె పెట్టుకుని కలుపుకుని, పెరుగు విరిగిపోయిద్ది అనుకుంటారేమో ఫ్రెండ్స్, పెరుగు విరగదండి. విరగకుండా మంచిగా వాటర్ అనేవి వంకాయలో వాటర్ అనేవి పైకి వస్తాయి. పెరుగులో వాటర్, వంకాయలో వాటర్ అనేవి పైకి వస్తాయి. ఆ పెరుగులో వాటర్ నుంచే వంకాయ ఉడికిద్ది ఫ్రెండ్స్. నార్మల్గా మనం అన్ని కర్రీస్లో వాటర్ పోస్తాం, ఈ కర్రీలో మాత్రం వాటర్ పొయ్యం ఫ్రెండ్స్. మేమైతే పొయ్యము, మీరు పొయ్యకండి. పొయ్యకుండా ఉంటేనే టేస్ట్గా ఉండిద్ది. పోసారనుకోండి, అదిగో చూసారా వాటర్ ఎలా వస్తున్నాయో పైకి. పోసారనుకోండి కర్రీ అనేది చాలా బాగోదు ఫ్రెండ్స్. వాటర్ పోసుకోకుండా ఉంటేనే కర్రీ అనేది బాగుండిద్ది. ఇప్పుడు చూసారా వంకాయ అనేది.
మగ్గుతుంది. చూడండి, మీరే చూస్తున్నారు కదా వీడియోలో వాటర్ అనేవి ఎలా పైకి వస్తున్నాయో. నేనేమైనా వాటర్ పోసానా? వాటర్ అనేవి నేను పోయలేదు ఫ్రెండ్స్. పెరుగులోంచి వాటర్ ఎలా వచ్చినాయో చూసారా? అదే అన్నమాట గుంటూరు స్టైల్ పెరుగు వంకాయ కర్రీ అంటే అదేనండి. చాలా సింపుల్ అండ్ త్వరగా చేసుకునే పెరుగు వంకాయ కర్రీ అండి ఇది. చాలా త్వరగా చేసుకోవచ్చు ఈ పెరుగు వంకాయ కర్రీని. చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందరూ ఏం చేస్తారంటే పెరుగు వంకాయ కర్రీ అంటే అందరూ పెరుగు లాస్ట్లో కలుపుతారు వంకాయ కర్రీ వండేసేసి. అది ఒక రకమైన స్టైల్ పెరుగు వంకాయ కండి. ఇది గుంటూరు స్టైల్ పెరుగు వంకాయ కర్రీ అనమాట. అంటే ఇది పెరుగు ముందే కలిపేసేసి పొయ్యి మీద వేసేది పెరుగు వంకాయ కర్రీ స్టైల్ అనమాట. అందరూ ఏమనుకుంటారంటే పెరుగు వంకాయ అంటే ముందు పెరిగేస్తే పెరుగు ఇరిగిపోయిద్దేమో, మనం పెరుగు వేయకూడదు, ముందు లాస్ట్లో వేసుకోవాలి, కర్రీ ఆరిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. కాదండి, పెరుగు ముందే వేసి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా సూపర్గా ఉండిద్ది. చూసారు కదా వాటర్ని ఇంకిపోయి ఆయిల్ ఎలా పైకి వస్తుందో. ఇది మీ పిల్లల లంచ్ బాక్స్లో కర్రీ కింద కానీ, లేదా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ, లేదా మీ హస్బెండ్కి కానీ, ఎవరికైనా కూడా ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి చేసి పెట్టారంటే చాలా బాగుందని మిమ్మల్ని ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో తప్పకుండా ఈ కర్రీని మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియోస్లో మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలో, ఏ కర్రీస్ చేయాలో మీరు చెప్పండి. ఇంకా మీకు చేసిన వాటిలో ఏం నచ్చినాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.